పరిమళ తైలము, యేసు ప్రభు యొక్క నామము, దీంట్లో ఉన్నటువంటి అంతర్ధానం ఏంటి? Jesus name is like fragrant oil because it brings healing, peace and joy to those who trust in him. యేసు ప్రభు యొక్క నామము సువాసన తైలము వంటిది, ఎందుకంటే అది మనుషుల జీవితాలలో స్వస్థతనిస్తూ ఉంది, మనుషుల జీవితాలలో సమాధానాన్ని ఇస్తూ ఉంది, మనుషుల జీవితాలలో ఆనందం కలుగు చేస్తూ ఉంది. ఒక కష్టంలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక కన్నీళ్ళలో ఉన్నటువంటి వ్యక్తి, ఎటువంటి ఆదరణ లేకుండా ఎంతో దిగాలుగా ఆ వ్యక్తి, ఇంకా నా జీవితంలో ఎటువంటి ఆదరణ లేదు, నాకు ఎటువంటి ఆనందం లేదు, నా జీవితం అంతా పాడైపోయింది అని ఒక కన్నీళ్ళలో కొట్టుమిట్టాడుతున్నటువంటి వ్యక్తికి యేసు ప్రభు యొక్క సువార్తను మనం వినిపించినట్లయితే, ఆ వ్యక్తి యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచినట్లయితే, అతడు ఉన్నటువంటి కన్నీళ్ళు, దుఃఖము అంతా కూడా పటాపంచులై అతని హృదయంలో ఒక నెమ్మది, ఆనందము కలుగుతుందా లేదా? తప్పకుండా కలుగుతుంది.